దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక చాలామంది కూడా గతించిపోయి ఉన్నారు. మనము సజీవముగా ఆయన సన్నిధిలో చేరి ఆయన సన్నిధిలో ఆనందించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి, ఆయన వాగ్దానాన్ని పొందుకోవడానికి దేవుడు కృప చూపించారు. అటువంటి దేవునికి మనము స్తుతి స్తోత్రాలు చెల్లించాలి. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యం చదువుకున్నారని, ప్రభుతో సమయాన్ని గడిపారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ, ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఉదయం లేవంగానే మీ యొక్క గడియను ప్రభుతో ప్రారంభం చేయండి. దేవునితో సమయాన్ని గడపండి. ఖచ్చితంగా మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటారు. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభు, మాతో మీరు మాట్లాడండి. మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరిచి మాకు సహాయం దయచేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనమును చదువుకుందాం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరచుకున్నవాడు కీడులో పడును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరు ధన్యులు, ఎవరు బ్లెస్సెడ్ పీపుల్ అంటే నిత్యము భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకున్నవాడు కీడులో శ్రమలో పడతాడని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. నిత్యము భయము కలిగి జీవించేవాడు ధన్యుడు. ఈరోజు ఎవరికి మనం భయపడాలి? ఎవరంటే మనము భయం కలిగి జీవించాలి ఈ లోకంలో? వాక్యం తెలియచేస్తూ ఉంది. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో మనం గమనిస్తే వాక్యం తెలియజేస్తూ ఉంది. ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియచేయుదును, చంపిన తర్వాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచూ ఉన్నాను. దేవుని స్తోత్రం. ఈరోజు ఎవరికి మనం భయపడాలంటే దేవునికి మనం భయపడాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈరోజు మనకున్నటువంటి పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటాం.
ఏదైనా వ్యాధి వస్తే భయపడతాం, మనకున్న ఆర్థిక ఇబ్బందులు చూసి భయపడుతూ ఉంటాం, శత్రువులను చూసి భయపడుతూ ఉంటాం, ప్రతి చిన్న విషయానికి భయపడతాం. కానీ దేవునికి భయపడం. దేవుడంటే భయము భక్తి లేనటువంటి జీవితాన్ని చాలామంది కూడా జీవిస్తూ ఉంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుడంటే భయము భక్తి లేకపోతే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనము పొందుకోలేము. ఈరోజు వాక్యం తెలియచేస్తూ ఉంది, నిత్యము ఆయన యందు భయము కలిగి ఉన్నప్పుడు మనము ధన్యులము, దేవుడు మనలను దీవిస్తూ ఉంటారు. చాలా సమయాల్లో హృదయాన్ని కఠినపరుచుకుంటూ ఉంటాం. హృదయాన్ని కఠినం చేసుకుంటే కీడులో పడతాం. దేవుని యందు భయము కలిగి ఉన్నప్పుడు దేవుడు మనలను దీవిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులను మనం గమనిస్తే దావీదు, సౌలు. సౌలు దేవుని బిడ్డలారా హృదయాన్ని కఠినపరుచుకున్నాడు, దావీదు మీద కోపాన్ని పెంచుకున్నాడు. సౌలు హృదయాన్ని కఠినపరుచుకొని దావీదు విషయంలో, దేవుని విషయంలో కఠినపరుచుకుని దేవుడంటే భయము లేకుండా సౌలు జీవించడం బట్టి తన యొక్క సింహాసనాన్ని కోల్పోయాడు. కానీ దావీదు దేవుడంటే భయం, దావీదుకు దేవుని సన్నిధి అంటే భయం, దావీదుకు దేవుని కార్యములంటే భయము. కాబట్టి నిత్యము భయము కలిగి దావీదు జీవించాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును దేవుడు సింహాసనమును ఎక్కించాడు. సౌలు తర్వాత ఒక రాజుగా దావీదును దేవుడు నిర్ణయించుకున్నాడు, నియమించాడు, ఆశీర్వదించాడు. దావీదు దీవించబడడానికి గల కారణం దేవుని యందు భయము, దేవుడంటే భయము. యోబు జీవితంలో కూడా మనం చూస్తే యోబు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడుగా ఉంచి ఉన్నాడు. ఎంత భయం అంటే వారి యొక్క బిడ్డలు మరి వారు కలుసుకొని సహవాసం చేసినప్పుడు, విందు చేసుకున్నప్పుడు ఉదయాన్నే యోబు లేచి ఒకవేళ వారు ఏమైనా పాపం చేశారేమోనని ప్రతి ఒక్కరి పేరు మీద దహన బలి అర్పించేవాడంట. ఎందుకంటే దేవుని ఉగ్రతను వారు పొందుకుంటారేమో, ఉగ్రతకు బలైపోతారేమో అని దేవుని బలి అర్పించేవాడు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా యోబు జీవించాడు. అందుకే యోబు జీవితంలో ఆశీర్వాదమును పొందుకున్నాడు. ఈరోజు దేవుని సన్నిధి అనగా, దేవుని కార్యములు అనగా, దేవుడు అనగా మనము భయం కలిగి జీవించినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఈరోజు ఆదివారం ఎంతమంది మందిరానికి కుటుంబంగా వెళుతూ ఉన్నారు? వెళ్ళండి, కుటుంబంగా వెళ్ళండి. దేవుని సన్నిధానంలో కూర్చొని దేవుని వాక్యాన్ని వినండి, దేవునితో సమయాన్ని గడపండి, దేవుని సన్నిధానంలో సంతోషించండి, ఆయనను స్తుతించండి, దేవుని మహిమపరచండి. ఎప్పుడైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో మనము ధన్యులము, దేవుని యొక్క కృపను మనం పొందుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఆయన యొక్క సహాయము దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాము నాయన. ఇద్దరం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి. మేము నిత్యము భయము కలిగి జీవించడానికి మాకు సహాయం దయచేయండి. మీరంటే, మీ సన్నిధి అనగా మేము భయము కలిగి జీవించే కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. వీరు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యాలు చేయండి. వారు అనుకున్న కార్యాలలో వారు ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయమని, ఈరోజు దేనికోసమైతే ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ఆ కార్యములు జరుగునుగాకని ప్రార్థన చేస్తూ ప్రతి ఒక్కరిని దీవించమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.